హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి, నేను ఇలా చేసేది ఏంటిది అంటే పేలాల పోపేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్, అల్లం పేస్టు. నేను చేసుకుంటా, మీకు చూపిస్తారండి. ఇగో ఫస్ట్ మూకుట్టు పెట్టి ఆయిల్ పెట్టిన, ఇందులో జీలకర్ర వేసుకుందాం. ఇగో ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి ఆయిల్ మసిలినాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసిన. ఇప్పుడు కలుపుకుందాం. ఇగో గట్ల ఇట్లా మంచిగా నీట్గా గోలాలి. ఇంకా కొద్దిగా అంత ఎర్రగా కావాలి. ఇందులో నేను ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత ఉప్పు వేస్తా, ఎందుకంటే తొందరగా వేగనీకి. ఇగో తొందరగా గోలనీకి అనేసి కొద్ది అంత అంటే కొద్ది అంత ఉప్పు వేసి గోలిచ్చిన. ఇవి ఇంకా కొద్ది అంత ఎర్రగానే కొద్ది అంత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకొని కొద్ది అంత పసుపు వేసుకొని కలుపుకుందాం అంతే. ఇగో ఇది మంచి గోలింది. అల్లం పేస్ట్ వేసుకుంటా కొద్ది అంత. ఇగో అల్లం పేస్ట్ వేసుకున్నా. ఇగో అల్లం పేస్ట్ వేసుకున్నా, మంచి గోలింది. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుందాం. ఇగో పసుపు కూడా వేసి మంచిగా కలిపిన. ఇప్పుడు ఇలా పేలాలు వేస్తా. నేను ఎట్లా వేస్తానో మీరు చూడండి. ఇగో ఇవి పేలాల పొట్లాలు. ఓ ఇవన్నీ వేస్తా అనుకునేరు, ఇవన్నీ ఏమయ్యి కొన్ని వేస్తా కానీ మీకు చూపిస్తాను అంతే. ఇగో ఈ ప్యాలాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్యాలాలని ఇగో ఇలా పోసుకుందాం వాటర్లో. వాటర్లో పోసుకొని ఇగో ఇట్లా అనుకుందాం. పడుతుందా? ఇంకా ఇట్లా ఇట్లా అనుకున్నాక ఇగో ఇట్లా కలుపుకున్నాం అనుకో, మెత్తగా అంటే మెత్తగా అవుతాయి. మా కిచెన్ అంతా ఘోరంగా ఉన్నది, ఇంకా పని కాలేదు, ఏమనుకోకండి మీరు కూడా. ఇగో గిట్లా మెత్తగా అయితే పడుతుందా? ఇగో ఇట్లా మెత్తగా కాగానే ఇంకో ఇట్లా వేసుకోవాలి. గన్న అన్నట్టు అనిపించినాయా? ఇవి కొన్ని అంటే కొన్ని అవుతాయి, బాగా ఏం కావు. ఇప్పుడు ఇవి సరిపోవు, ఎందుకంటే మాకు నలుగురికి కదా. ఇంకా కొన్ని వేస్తాను.
కట్ అయింది కదా, ఇప్పుడు చూడండి. ఇంకా చాలు. ఇగో ఇంకా గిన్నె వేసిన అంతే. కొన్ని కొన్ని అంటే కొన్ని. ఇగో గిట్ల అన్నాం అనుకో మెత్తగా అవుతాయి. ఇగో గిట్ల నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇగో గిట్ల అంటే మెత్తగా అంటే మెత్తగా అయితే. ఇప్పుడు వీటిని తీసుకుపోయి వేద్దాం. ఇట్లా ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇగో ఉప్పు మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి, మా టేస్ట్ తగినంత మేము వేసుకుంటాను. ఉప్పు మాత్రం ఇందులో ఎక్కువ వేసుకోవద్దు, అస్సలే అంటే అస్సలు టేస్ట్ బాగుండదు. నేను నేను ఇప్పుడు కలుపుతాను, మీరు చూడండి. ఇగో సేమ్ అన్నం పోపు లెక్కనే ఉంటుంది, సేమ్ టు సేమ్ అన్నం పోపే. నేను మంచిగా కలుపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఏమేమి వేసుకోవాలో అనేది మీరు చూడండి. నేను ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ పక్కకు పెట్టుకున్నా. పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నా. ఇగో ఇలాంటి మూకుడు పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని మంచిగా గోలిచ్చిన. గోలిచ్చినాక అల్లం పేస్ట్ కూడా వేసి మంచిగా గోలిచ్చిన. పసుపు కూడా వేసిన. పసుపు కూడా వేసినాక ఇగో పేలాలు నీళ్ళల్లో నానబెట్టి కొద్దిగా అంతా ఇగో తీసి వేసి ఉప్పు వేసి కలిపిన. అంతే, ఈజీ అంటే ఈజీ ప్రాసెస్. ఇంగో పేలాల పోపు రెడీ. మీకు నచ్చేది ఉంటే like, share and subscribe. Bye.